Breaking news చూస్తున్నాం. మొంథా తుఫాను ప్రభావం సహాయక చర్యలపై కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పి నారాయణ అధికార యంత్రాంగంతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. దీని మీద మరింత సమాచారం అందించడానికి A P bureau chief Srinivas phone లైన్లో ఉన్నారు. శ్రీనివాస్, చెప్పండి.
ఎస్ రెడ్డి, మొంథా తుఫాన్ ఎఫెక్టు కాకినాడ జిల్లాపై ఎక్కువ ప్రభావం చూపిస్తున్నట్లు తెలుస్తూ ఉంది. అయితే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈరోజు కాకినాడ చేరుకొని అక్కడ ఇన్ఛార్జి మినిస్టర్ నారాయణతో, ఇన్ఛార్జి అధికారి ఎవరైతే ఉన్నారో కృష్ణతేజతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించినట్లు తెలుస్తుంది. అయితే ప్రాణ నష్టం సంభవించకుండా రక్షణ చర్యలు తీసుకోవాలని, గర్భిణీ, బాలింత, వృద్ధులు, రోగులను గుర్తించి సురక్షిత ప్రదేశాలకు తరలించి వైద్య సేవలు అందించేలా, పునరావాస కేంద్రాలకు వెళ్ళి ప్రజలకు ఇళ్లకు భద్రత కల్పించాలని ఆ యంత్రాంగంతో అదే కాకినాడ జిల్లా ఇన్ఛార్జి నారాయణ కృష్ణతేజతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలియజేశారు. ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు యంత్రాంగం సిద్ధంగా ఉండాలని, గర్భిణీ స్త్రీలను గర్భిణీ స్త్రీలను, బాలింతలను, వృద్ధులను గుర్తించి సురక్షిత ప్రాంతాలకు తరలించాలని తెలియజేశారు. అత్యవసర సర్వీసులు సిద్ధం చేసుకోవాలని, ఆసుపత్రుల్లో బెడ్ల సంఖ్య పెంచుకోవాలని సూచనలు చేశారు. మండలాల వారీగా కంట్రోల్ రూమ్ రూములు ఏర్పాటు చేసి అత్యవసర ఫోన్ నెంబర్లు అందుబాటులో ఉంచాలని, ఆ మొంథా తుఫాను ప్రభావం ముందస్తు సహాయ చర్యలపై జిల్లా ఇన్ఛార్జి మంత్రి పి నారాయణ గారు, స్పెషల్ ఆఫీసర్ కృష్ణతేజ గారిని, జిల్లా కలెక్టర్ శ్రీ షాన్ మోహన్ గారిని, జిల్లా ఎస్పీ బిందు మాధవ్ గారు ఇతర అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించినట్లు తెలుస్తూ ఉంది. తుఫాన్ తీరం దాటే సమయంలో బలమైన ఈదురుగాలు, అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఆ అధికారులకి ఉప ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేసినట్లు తెలుస్తూ ఉంది. అయితే తుఫాను ప్రభావం ఉన్న అన్ని మండల కేంద్రాల్లో తహసీల్దార్లు, విఆర్ఓలు అందుబాటులో ఉండాలని, పోలీసులు ముంపు ప్రాంతాల్లో భద్రతా చర్యలు పర్యవేక్షణ పెంచాలని, పునరావాస కేంద్రాలకు వెళ్లి ప్రజల ఇళ్లకు సైతం భద్రత కల్పించాలని, సీసీ కెమెరాలతో ప్రత్యేక భద్రతా వ్యవస్థ ఏర్పాటు చేయాలని, ట్రాఫిక్ నియంత్రణ చర్యలు చేపట్టాలని, ఏలేరు ప్రాజెక్టు నుంచి నీటిని విడుదల చేసే అవకాశం ఉన్నందున నీటిపారుదల శాఖ అధికారులు ప్రజలను అప్రమత్తం చేయాలని, బలహీనంగా ఉన్న చెరువులను, వాగులను, కుంటలను, ఆ గండ్లను గుర్తించి రక్షణ చర్యలు తీసుకోవాలని అధికారులకు దిశానిర్దేశం చేసినట్టు తెలుస్తూ ఉంది. రెడ్డి.